మీరు కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, సో మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో కీళ్ల నొప్పులను తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే జిల్లేడు. దీని శాస్త్రీయ నామం Calotropis procera. దీని ఆకులు పువ్వుల్లో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రకరకాల చర్మ వ్యాధులతో బాధపడేవాళ్లు జిల్లేడాకు రసంలో పసుపు కలిపి లేపనంలా వేసుకుంటే చర్మ వ్యాధులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా తెల్ల మచ్చలతో ఇబ్బంది పడేవాళ్లు జిల్లేడు పాలను ఆవ నూనెలో కలిపి తెల్ల మచ్చలపై రాస్తే అవి క్రమంగా తగ్గిపోతాయి. ఇక ఫిట్స్తో బాధపడేవాళ్లు జిల్లేడు పూలు మిరియాలు కలిపి నూరి డైలీ తీసుకుంటే ఫిట్స్ కంట్రోల్ అవుతాయి. ఇంకా చెవి నొప్పితో బాధపడేవాళ్లు జిల్లేడాకుల రసాన్ని నువ్వుల నూనెలో వేడి చేసి చెవిలో వేసుకుంటే చెవి నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక జిల్లేడు పూల పొడిలో బెల్లం కలిపి తీసుకుంటే జలుబు, దగ్గుతో పాటు ఆస్తమా కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా పైల్స్తో బాధపడేవాళ్లు వెన్నలో జిల్లేడు పాలు కలిపి తీసుకుంటే పైల్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు నువ్వుల నూనెలో జిల్లేడు ఆకుల రసాన్ని పోసి బాగా కాచి ఆ నూనెను కీళ్ల నొప్పులపై అప్లై చేస్తే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. అయితే జిల్లేడు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.